ప్రేమను పెంపొందించడానికి మరియు సేవ చేయడానికి అవకాశాలతో నిండిన ఈ కొత్త ప్రారంభానికి పరలోక తండ్రి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీరు మా జీవితాల్లో కురిపించిన ఆశీర్వాదాలకు కృతజ్ఞతతో నిండిన హృదయాలతో మేము మీ ముందుకు వస్తున్నాము. సూర్యుడు ఉదయించినప్పుడు మీ అచంచలమైన ప్రేమ మరియు విశ్వసనీయత గుర్తుకు వస్తాయి. ఇది జీవితంలో అవిశ్వాసత ఎంతగా వచ్చినా ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఈ రోజు మేము ప్రతి అడుగు వేయగలిగేలా నీ మార్గదర్శకతను, సహాయాన్ని నమ్ముతూ మా చూపును నీ మీద స్థిరంగా ఉంచేలా మాకు సహాయపడడి. ప్రభువా, ముందున్న సవాళ్లను ఎదుర్కొనే ఆశ మరియు ధైర్యంతో మా హృదయాలను నింపండి. మా చింతలను శాంతితో, సందేహాలను ఆత్మవిశ్వాసంతో, భయాలను విశ్వాసంతో భర్తీ చేయండి. మా చుట్టూ ఉన్నవారితో దయ మరియు ఓపికగా ఉండేలా మమ్మల్ని బలపరచండి. మరియు మేము ఎక్కడికి వెళ్ళినా మీ కాంతిని ప్రతిబింబించేలా సహాయం చేయండి. మీరు మమ్మల్ని అనేక విధాలుగా కాపాడే విషయాన్ని గుర్తుంచుకుంటూ ప్రేమ, వినయం మరియు కృతజ్ఞతతో నడవనివ్వండి. మీ వాక్యం మా పాదాలకు దీపంగా మరియు మా మార్గానికి కాంతిగా ఉండనివ్వండి. ఈ రోజును ప్రారంభించేటప్పుడు మీ వాక్యంలోని వాగ్దానాము విలాపవాక్యములు 3వ అధ్యాయం వచనాలు 22 నుంచి 23 వరకు ధ్యానించుకుంటాము. ప్రభువు యొక్క గొప్ప ప్రేమ కారణంగా మేము నాశనం కాలేదు, ఎందుకంటే ఆయన కరుణ ఎన్నటికీ విఫలం కాదు. అవి ప్రతి ఉదయం కొత్తవి, మీ విశ్వసనీయత గొప్పది. ప్రతిరోజూ మమ్మల్ని పునరుద్ధరించే మీ ప్రేమ మరియు దయకు ధన్యవాదాలు. ఈ రోజు మా జీవితాల్లో మీ గొప్పతనానికి సాక్ష్యంగా ఉండనివ్వండి. మేము చేసే ప్రతి పనిలో ఆనందం, శాంతి మరియు కృతజ్ఞత ఆత్మతో ముందుకు సాగనివ్వండి. యేసు నామంలో మేము ప్రార్థిస్తున్నాము, ఆమెన్. ఈ సందేశం మిమ్మల్ని ఆశీర్వదించినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. షేర్ చేయండి మరియు heavenly Chronicles 7కు సబ్స్క్రైబ్ చేయండి. దేవుని వాక్యాన్ని కలిసి ప్రచారం చేద్దాం. ఆశీర్వాదంగా ఉండండి.